Friends, welcome to Gana Maddilety channel. Friends, ఒక పెద్ద సైజున్న పాలపల్ల ఒంగోలు కోడిదూడ అమ్మకానికి వచ్చింది. భద్రాద్రి కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం జగ్గారం విలేజ్ నుంచి వెంకటేశ్వర్లు గారు పంపించారు ఈ పాలపల్ల కోడిదూడ అమ్మకానికి. సింగిల్ కోడి మాత్రమే అమ్మకానికి వచ్చింది. సో సైజు మాత్రం అరవై సైజు ఉందంట, ఇంకా పాలపల్లతోనే ఉంది. ఎవరికైనా నచ్చితే రైతమ్మ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So video పెట్టిన తర్వాత డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి, రేటు, అడ్రస్, దాని యొక్క రేటు, సైజ్ అన్ని వివరాలు కరెక్ట్గా పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.